Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తునామున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మనం ధ్యానం చేయబోతున్న అంశము ఇరుకు నుండి విశాలం కావాలా. 118వ కీర్తన 5వ వచనంలో, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇక్కడ ఇరుకు నుండి విశాలానికి మధ్యలో ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం గురించే ఈ దినం మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఇరుకు అనగా బలహీనత, శ్రమ, బాధ, ఓటమి, ఒంటరితనం, శత్రువు అని అర్థాలిస్తూ ఉన్నాయి. బలహీనతలో ఉన్నవాడు ఎప్పుడు జయిస్తాను, శ్రమలో ఉన్నవాడు ఎప్పుడు బయటకు వస్తాను, బాధలో ఉన్నవాడు ఎప్పుడు విడుదల పొందుకుంటాను, ఒంటరితనంలో ఉన్నవాడు ఎప్పుడు సంతోషం, విజయం అని ఇరుకులో ఉన్న ప్రతి ఒక్కరము ఇలాగే అనుకుంటాం. విశాల స్థలము అనగా విజయం, సమృద్ధి, సంతోషం అని అర్థమిస్తున్నాయి. ఇరుకులో ఉన్న వారిని విశాల స్థలమునకు తీసుకువెళ్ళేది దేవుడు ఒక్కడే. ఈ భాగాన్ని మనం అర్థం చేసుకోవాలంటే బైబిల్లో ఒక అద్భుతమైన సందర్భం ఉంది. అది మీ ముందుకు తీసుకొస్తాను. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనంలో దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, ఈ భాగంలో ఏమైందంటే ఇక్కడ దావీదు ఇరుకులో ఉన్నాడు. ఒకవైపు నుండి సౌలు తరుముకుంటూ వస్తున్నాడు, మరొక వైపు అమాలేకీయులు దండెత్తి వచ్చి వారి భార్యలను, కుమారులను, కుమార్తెలను చెరబట్టి తీసుకెళ్లిపోయారు. దావీదునకు తోడుగా వచ్చిన 600 మంది దావీదునే చంపుటకు లేచారు. ఇప్పుడు దావీదు శ్రమ, బాధ, ఓటమి, ఒంటరితనం, శత్రువు ఇలాంటి వాటిలో ఇరుక్కున్నాడు. ఈ పరిస్థితిలో దావీదునకు ఎవరూ లేరు, తన భార్యలు కూడా చెరలో ఉన్నారు. ప్రియ విశ్వాసి, నీవు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నావా? ఇరుకులో నుండి బయటకు రాలేక నిరుత్సాహంలో ఉన్నావా? ఇరుకులో నుండి ఎలా బయటికి రావాలని ఆలోచిస్తుంటే సమాధానము దావీదు దగ్గర ఉంది. ఇరుకు పరిస్థితిలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెనని వాక్యము సెలవిస్తుంది. ధైర్యము వచ్చుటకు కారణము ప్రార్థనే. ఏదైతే అమాలేకులు దోచుకుని పోయారో దానంతటినీ దావీదు తిరిగి తెచ్చుకున్నాడు. తన ఇద్దరు భార్యలను కూడా రక్షించుకున్నాడు. వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదీ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించుకున్నాడు. ఇరుకు నుండి విశాలానికి మధ్యలో జరిగిన అద్భుతం ప్రార్థన. ప్రార్థనలో ధైర్యం వచ్చింది. ప్రార్థన శత్రువుపై విజయం ఇచ్చింది. ప్రార్థన కోల్పోయిన సమస్తాన్ని తిరిగి తీసుకొచ్చింది. ప్రార్థన ఇరుకులో విశాలత కలగజేసింది.
ఈరోజు నీవు ఇరుకులో ఉన్నావా? దిగులు పడకు, వెనకడుగు వేయకు. ఇరుకులో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన మొదట ధైర్యాన్ని ఇస్తుంది, తరువాత మార్గం చూపిస్తుంది, చివరికి విజయాన్ని ఇస్తుంది. ప్రార్థన మాని వెనకడుగు వేయకు. యేసు నామములో ముందుకు అడుగు వేయి. విజయం, సమృద్ధి, సంతోషం నీ ముందు ఉంటాయి. ఇట్టి మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.